దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈరోజు ఉదయకాల శుభములు తెలుపుతున్నాను. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడను. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుంచుదును. నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. ప్రార్థన. సర్వమును సృష్టించి సర్వమును ఏకఛత్రాధిపతిగా పాలిస్తున్న మా పరలోకపు తండ్రి, నీకు మా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఆకాశముని సింహాసనము, భూమిని పాదపీఠము చేసుకొని ఇరవై నాలుగు పెద్దలతో, నలుగురు జీవులతో, కోట్లాది దూతలతో దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు ప్రభువా అని నిత్యము కొనియాడబడుతున్న మా తండ్రి, నీకు మా స్తుతులు, స్తోత్రములు. మా కొరకు నిన్ను నీవు తగ్గించుకొని రిక్తునిగా ఈ లోకానికి బాబా మా మీ పరిశుద్ధ రక్తమును మాకు ఇచ్చి, మా కొరకు కార్చి, మాకు రక్షణను అనుగ్రహించి మమ్ములను నీ బిడ్డలుగా చేసుకొని పోషిస్తూ నడిపిస్తున్న దేవా, మీకు మా స్తోత్రములు, వందనాలు. మీ ప్రియకుమారుడు యేసయ్య నామములో పరిశుద్ధాత్మ సహాయముతో మీ పాదముల చెంతకు మొరపెడుతున్నాము తండ్రి. గడిచిన దినమంతా మమ్ములను కాచి సంరక్షించి రాత్రికాలమందు మాకు మంచి నిద్రను, విశ్రాంతిని, శక్తిని, బలమును ఇచ్చి ఉదయించు సూర్యుని వలె నీ ముఖ దర్శనము చేసుకొనుటకు మరొక నూతన దినమును దయాకిరీటముగా ఇచ్చినందుకు మీకు మా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇది కేవలము నీ కృపా బాహుల్యమే. ఈ దినము మాకు ఇచ్చారంటే మా మా నుండి ప్రభు మీరు ఏదో ఆశిస్తున్నారు, మీరు ఏదో మాకు చేయాలనుకుంటున్నారు తండ్రి. దేవా, ఈ రోజంతా మీరు మాతో ఉండి ఉండండి ప్రభువా. మాకు మాలో ఉండి మా అవయములన్నిటినీ మీ స్వాధీనములో ఉంచుకోండి ప్రభువా. మా తండ్రి, నీకు నీకు ఆయాసకరమైనవి ఏమి ఉన్నా ప్రభువా మాలో నుంచి తొలగించి మా హృదయములలో నీవే నివసించండి ప్రభువా. ఈ రోజంతా నీకు మహిమకరంగా జీవించి నిన్ను పోలి నడుచుకునే పరిశుద్ధ జీవితమును, సాక్షి జీవితమును ప్రసాదించండి పరిశుద్ధాత్ముడా. ఈ రోజంతా మా రాకపోకలందు నీ కాపాడే దూతలను తోడుగా ఉంచండి దేవా. అపవాది తంత్రములకు లోబడకుండా, వాని ఉచ్చులలో చిక్కుకొనకుండా చిక్కుకొనకుండా నీ రక్తపు కోటలో మమ్ములను, మా కుటుంబాలను, మా బిడ్డలను, మాకు కలిగిన సమస్తాన్ని మీ రక్తపు కోటలో కాపాడండి దేవా. ఈరోజు మేము మీ సహవాసములో, వాక్యధ్యానములో, బైబిల్ పఠనములోను ముందుకు సాగే భాగ్యాన్ని ఇవ్వండి దేవా. మా చిన్నారి బిడ్డలందరికీ నైనా స్కూల్కి వెళ్తున్న సమయమున ప్రభువా, సమయం మీరే కావలిగా ఉండండి. వారికి మంచి తెలివిని, జ్ఞానమును దయచేయండి. తల్లిదండ్రుల మాటకు విధేయత చూపిస్తేటువంటి మనసును ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. వారి చెడు అలవాట్ల నుంచి దూరపరచండి, మంకుపట్టు నుంచి దూరపరచండి. మా బిడ్డల కుటుంబాలను, వారి భార్య పిల్లలను వారి ఉద్యోగాలలో తోడుగా ఉండి, వారి రాకపోకలందు తోడుగా ఉండి క్షేమంగా నడిపించండి దేవా.